హలో ఫ్రెండ్స్, ఈరోజు హిసాబ్పూర్లో శుక్రవారం సంత జరుగుతోంది. మరి ఈరోజు మా కమల జమ్నా ఆంటీ బండితో ఇక్కడికి వచ్చింది. జమ్నా ఆంటీకి అర్జెంటుగా ఊరు వెళ్లాల్సి వచ్చింది. కాబట్టి ఆమె తన విలువైన కూరగాయలను కమల సంరక్షణలో వదిలి వెళ్ళింది. మార్కెట్కి రాగానే ఇద్దరు ముగ్గురు కస్టమర్లు వచ్చి బండి ముందు నిలబడ్డారు.
కమలా, నాకు పావు కిలో టమాటాలు మరియు అరకిలో ఉల్లిపాయలు ఇవ్వు.
అమ్మా కమలా, నాక్కూడా పావు కిలో బెండకాయలివ్వు.
పావు, ముప్పావు కమల ఈ మాటలన్నీ చాలాసార్లు విన్నది. కాని అవి ఎప్పుడూ ఆమె తలమీద నుంచి వెళ్ళిపోయేవి. కమల ఎవర్నైనా సహాయం అడగాల్ని చుట్టూ చూస్తుండగా ఆమె చూపు లక్ష్మి మీద పడింది.
కమలా, నాకు ఒక కిలో ఉల్లిపాయలు, ఒక పావు పచ్చి బఠానీ ఇవ్వు.
అరే అక్కా, నువ్వా? ఈ అరకిలో పావుకిలో వింటూ వింటూ నాకు అర లీటరు చెమటొచ్చింది.
అరే, నేను దీన్ని వివరిస్తాను. బంగాళదుంప సహాయంతో. నేను ఈ బంగాళదుంపను రెండు సమాన భాగాలుగా విభజిస్తే దీని ఒక భాగాన్ని మనం ఏమని పిలుస్తాము?
సగమక్కా, నేను మరీ అంత తెలివి తక్కువ దాన్ని కాదు. కానీ దాన్ని ఎలా రాయాలో నేర్చుకోవాలి. జమ్నా ఆంటీకి కూడా లెక్కలు చూపించాలి కదా.
అవును, సగం అంటే రెండు సమాన భాగాలలో ఒక భాగమని మనకు తెలుసు. అయితే ముందుగా మనం ఒక గీతను గీస్తాము. గీతకు దిగువన మొత్తం భాగం మరియు గీతకు పైన మనం మాట్లాడుతున్న భాగాల సంఖ్య. నేను ఈ ఒక్క భాగం గురించి మాత్రమే మాట్లాడితే నేను 1/2 అని రాస్తాను. ఇప్పుడు ఈ రెండు భాగాలను మళ్ళీ రెండు సమాన భాగాలుగా విభజిద్దాము. అయితే మనం దీన్ని ఎలా రాస్తాము? మొత్తం 4 భాగాలున్నాయి మరియు మనం దానిలో ఒక భాగం గురించి మాట్లాడుతున్నాము. కాబట్టి పైన 1 మరియు కింద 4, అంటే 1/4 లేదా 1/4 వంతు. అలాగే దాన్ని 4 భాగాలుగా విభజించి నువ్వు దానిలో 3 భాగాలు తీసుకుంటే 4 నుండి ఆ 3 భాగాలను 3/4 లేదా 3 పావులు అంటారు.
అక్కా, ఇది వినోదానికి బాగుంది. కానీ కూరగాయలు అమ్మడంలో ఇది నాకు ఎలా సహాయపడుతుంది?
అయ్యో పిచ్చిపిల్ల, కొంచెం ఓపిక ఉండాలి. నువ్వు అరకిలో టమాటాలు అమ్మాలనుకుంటున్నావనుకో, నీకు వాటిని ఎలా అమ్ముతారో తెలుసా? ఒక కిలో అంటే 1000 గ్రాములు.
కాబట్టి నువ్వు 1000 గ్రాములను సగానికి విభజించాలనుకుంటే అది ఎంతవుతుంది?
అక్కా, 500 గ్రాములు. ఇది నాకు తెలుసు. పావు కిలో మరియు ముప్పావు కథను వివరించండి.
నేను 1/4 మరియు 3/4 వంతు గురించి వివరించాను కదా! అదే పావు మరియు ముప్పావు. కాబట్టి మనం 1000 గ్రాములను 4 సమాన భాగాలుగా విభజిస్తే ప్రతి భాగం 250 గ్రాములు. అంటే 1000 గ్రాములలో 1/4 వంతు 250 గ్రాములు. దీనిని మనం సాధారణ పదాలలో ఒక పావు అని పిలుస్తాము. మరియు అదేవిధంగా 1000 గ్రాములు అనగా ఒక కిలోలో 3/4 వంతు లేదా ఒక కిలోలో మూడవ వంతు భాగం 750 గ్రాములు అవుతుంది.
అక్కా, ఇప్పుడు నాకు పావు కేజీ గురించి అర్థమైంది.
కమలకు ఆత్మవిశ్వాసం వచ్చింది. ఇంతలో రామ్చరణ్ 1.5 కిలోల క్యారెట్ మరియు 2.5 కిలోల ముల్లంగి ఇవ్వు అని అరుస్తూ వచ్చాడు.
రామ్ చరణ్ బాబు, మీరు చాలా హడావిడిగా ఉన్నట్లున్నారు. మీరు మార్కెట్ నుండి వెళ్ళిన వెంటనే ఏదైనా ట్రైన్ పట్టుకోవాలా ఏంటి? గాబరా పడకు పిచ్చి పిల్ల. 1.5 అంటే 1 కిలో మరియు 500 గ్రాములు. అలాగే 2.5 అంటే 2 కిలోలు మరియు సగం. అంటే 2 కిలోలు మరియు 2 కిలోలు మరియు 500 గ్రాములు అక్కా.
రామ్ చరణ్ బాబు, మీ కేజీన్నర క్యారెట్లు మరియు 2.5 కేజీల ముల్లంగిని తీసుకోండి. మీరు ఇంట్లో ముల్లంగి పరాటాలు చేసినప్పుడు మమ్మల్ని భోజనానికి పిలవండి. అక్కా, నీ 2.5 కిలోల మెదడు ఈరోజు నా ముఖాన్ని కాపాడింది.
అయితే ఒప్పుకుంటావా కమలా? లెక్కలతో స్నేహం చేస్తే జీవితం సులభమవుతుంది.